జనరల్గా మీరు బండి సంజయ్ అనగానే హిందుత్వం, దేవాలయాలు, గుళ్ళు, రాముడు, శ్రీరామ్ నినాదం ఇలాంటివి గుర్తొస్తుంటాయి. నాకు కూడా తెలుసు, మీరు అక్కడ ఒక అమ్మవారి ఆలయం ఉంది, అక్కడి నుంచే మీ దినచర్య దాదాపు ప్రతిరోజు అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మైనారిటీ ఓటర్లు ఉన్న ప్రాంతాల్లో బండి సంజయ్కి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎక్కడా 10, 100 ఓట్లు కూడా వచ్చినట్టు కనిపించలేదు. దానివల్లే చాలా టఫ్ ఫైట్ ఇచ్చి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు మీరు. ఇప్పుడు కూడా మైనారిటీ ఓటర్లు చాలా కీలకంగా ఉంటారు కరీంనగర్ లోక్సభ పరిధిలో. వాళ్ళ ఓట్ల కోసం ఏమైనా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నారా, లేకుంటే మీ ఎజెండా, మీ నినాదం, మీ జెండా అంతా అదే ఎప్పట్లాగే ఉండబోతుందా?
ఇప్పుడు గెలుపు ఓటములతోని నేను ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేయను. నేను ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజం, దానిలో ఏమి ఇబ్బంది లేదు. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ రెండు పార్టీలు కుమ్మకై కరీంనగర్లో బండి సంజయ్ గెలవద్దని చెప్పి ఒక వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాయి, మత విద్వేషాలు రగిలించే ప్రయత్నం చేస్తున్నాయి. బయటికి మాత్రం ఇద్దరు వీడిపోయినట్టు కనబడుతున్నారు. వాళ్ళిద్దరు పోయి మసీదులలో పోయి మత గురువులను కలిసి ఇవాళ బండి సంజయ్ గెలిస్తే ఇదైతుంది అదే అవుతుంది అని చెప్పి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ముస్లిం మేధావి వర్గం కానీ ఇవాళ చాలామంది కూడా బండి సంజయ్ 5 సంవత్సరాలు గెలిచిండు, ఎక్కడ ఏం చేసిండు, ఏమైనా ఊడగొట్టిండా, ఏమైనా కొట్టిండా, ఏమైనా తన్నిండా? కాబట్టి పక్క తప్పకుండా బండి సంజయ్ హిందూ కాబట్టి, నేను హిందూ కాబట్టి హిందూ ధర్మం గురించి ఆలోచిస్తా. కానీ ఇవాళ వాళ్ళు హిందూ ధర్మాన్ని పక్కబెట్టి కేవలం ఒక వర్గం ఓట్ల కోసమే కక్కుర్తిపడి ఆ వర్గం ఓట్ల ద్వారా మాత్రమే గెలిచే ప్రయత్నం వాళ్ళిద్దరు పోటీ పడి చేస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా అదే జరుగుతూ ఉన్నది. మాకు ఆ వర్గం ఓట్లు మాకు వస్తాయి అంటే మాకు వస్తాయి, మాకు వస్తాయి అంటే మాకు వస్తాయి. కానీ 80% ఉన్న హిందువుల ఓట్ల గురించి వాళ్ళు ఆలోచిస్తలేరు పాపం. అందుకే రాముని తిడుతున్నారు. అంటే రాముని ఎంత తిడితే అంత మాకు మైనార్టీల ఓట్లు వస్తాయని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. చివరకు ఏ స్థాయికి దిగజారిందంటే రాముల వారు చేసుకునే పులిహోర ప్రసాదాన్ని హేళన చేస్తున్నారు, రాముల వారి అక్షింతల కార్యక్రమాన్ని కూడా హేళన చేసే పరిస్థితి. ఇవాళ అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రోజు ఈ దేశంలోని హిందువులందరూ కూడా, ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులందరూ కూడా, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని హిందువులందరూ కూడా ఏదో దేవాలయ కేంద్రంగా బస్తీలో వేదికలు ఏర్పాటు చేసుకొని అక్షింతల కార్యక్రమం అక్షింతలు తయారు చేసుకున్నారు. దాన్ని కూడా అక్షింతలు బియ్యమా, రేషన్ బియ్యం అంటారు. అక్షింతల్లో బియ్యం ఉంటే తప్ప అవి రేషన్ బియ్యమా, బాస్మతి బియ్యమా, జై శ్రీరామ్ బియ్యమా ఉంటాయి. అంటే అక్షింతలలో మన దేవాలయం పోతే అయ్యగారు అక్షింతలు వేస్తే మీరు ఏ బియ్యం వేస్తున్నారండి? రేషన్ బియ్యం వేస్తారా, బాస్మతి బియ్యం వేస్తారా, జై శ్రీరామ్ బియ్యం వేస్తారా అంటారా? ఇలా పులిహోర ప్రసాదం ఇలా ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా తయారీ ఒక్కొక్క వేదిక ఏర్పాటు చేసుకొని రాముల వారికి పులిహోర ప్రసాదం నైవేద్యం చూపెట్టి దాన్ని ప్రసాదంగా భావించి తింటే కూడా, స్వీకరిస్తే కూడా ప్రసాదం పులిహోర తింటే కడుపు నింపుతుందా అని కేసీఆర్ గారు మాట్లాడతారు. అక్షింతలు రేషన్ బియ్యం తీసుకొచ్చారని చెప్పి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతారు. కాబట్టి ఇట్లా రాముని విమర్శించడం ద్వారా మేము ఏదో ఉద్ధరిస్తాం. ఇవాళ కేసీఆర్ చూడండి, మొన్న ఇక్కడ ఒక సభలో ముంగట కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారని చెప్పి వాళ్ళ టోపీలను చూసి అబ్బా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు ఈ సభలో అని చెప్పి మొత్తం తీవ్ర స్థాయిలో ప్రసాదాన్ని కించపరిచే ప్రయత్నం చేయడం. అంటే రాముల వారి ప్రసాదాన్ని కించపరిచారు, రాముల వారి అక్షింతలు కించపరిచినట్టే రాముల వారిని హేళన చేసినట్టే కదా. కానీ హిందూ సమాజం ఆలోచిస్తుంది. గతంలో కేసీఆర్ గారు కన్వీనర్కి వచ్చి హిందూ గారు బొందుగాలంటే ఏ విధంగా ఏం గుణపాఠం చెప్పారో, ఇవాళ తెలంగాణలో కూడా రాముల వారి అక్షింతలు హేళన చేసి రాముల వారి ప్రసాదాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, తక్కువ చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తే ఇలా రాముని వారసులు రాముని భక్తులు ఊరుకుంటారు. ఇవాళ చూపెడతారు. 13వ తారీఖు నాడు రాముని వారసులు రాముని అక్షింతల కార్యక్రమంలో పాల్గొన్న రామ భక్తులు కానీ, రాముల వారి పులిహోర ప్రసాదాన్ని స్వీకరించిన రామ భక్తులు కానీ ఇవాళ హేళన చేసిన వ్యక్తులకు తప్పకుండా గుణపాఠం చెప్తారు ఇవాళ. కాబట్టి అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అంటది, నేను అంటాను.
రైట్ సంజయ్.
కాబట్టి దాన్ని వేరే రకంగా చూసి ఇవాళ బండి సంజయ్ రాముని గురించి మాట్లాడతాడు, పక్కా మాట్లాడతామండి. అయోధ్యలో మేము అంటున్నాం రాముడు జన్మించిన స్థలంలో రామ మందిర నిర్మాణం జరిగింది, చాలా ఖుషి, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళు అయోధ్యలో రాముడు జన్మించిందా లేదా వాళ్ళు స్పష్టం చేయమని చెప్పండి. వాళ్ళ రాముడు జన్మించిన స్థలంలో దేవాలయ నిర్మాణాన్ని వాళ్ళు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? వాళ్ళ ప్రభుత్వాలు ఏర్పడితే అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని, రామ మందిరాన్ని కాపాడతాం.